నమస్తే, welcome to Vennela Flutes. నా పేరు మల్లికార్జున, నందికొట్కూరు, నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్. నేను హిందుస్థానీ కర్ణాటక ఫ్లూట్ మేకర్ను. ఈరోజు ఈ బేస్ ఫ్లూట్ చేశాను. ఇది డయామీటర్ ఈ విధంగా ఉంది. ఇన్నర్ వ్యూ కూడా ఇలా ఉంది, ఇలా ఉంది. బ్యాంబో క్వాలిటీ ఇట్లా ఉంది సౌండ్. ఈ ఫ్లూట్ వచ్చేసి విక్రమ్ కతారే సార్ హైదరాబాద్లో ఉంటారు. సార్ అంతకుముందు ఎఫ్ బేస్ పంపించాను, సార్ బాగా నచ్చింది. అది నచ్చి మరి ఈ బేస్ ఆర్డర్ ఇచ్చారు. మీరు అంతకుముందు చెక్ చేసుకోండి ఈ ఫ్లూట్ ఎలా ఉందో అని మీరు చెక్ చేయండి. తాన్పురాలో నా తాన్పురాకు ట్యూనర్కు చెక్ చేస్తున్నాను. ఈ ఫ్లూట్ నచ్చితే, ఈ bass professional flute premium quality నచ్చితే మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి. దయచేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేసిన వాళ్ళ పేర్లు యూట్యూబ్లో తెలియదు, కేవలం కామెంట్ ద్వారానే మాకు తెలుస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి. కామెంట్ చేయకపోతే కనీసం తంబు ఫ్లవర్ గుర్తు వేస్తేనే మీరు ఫలానోళ్ళు నాకు ఇట్లా లైక్ ఇష్టపడుతున్నాను పేరు తెలుస్తుంది. ఓన్లీ యూట్యూబ్లో పేరు మాత్రం రాదు లైక్ చేసినంత మాత్రాన, కామెంట్ చేసినా తెలుస్తుంది. లైక్ చేయడం మాకు మంచిదే, కానీ కామెంట్ చేసి మీరు ఎవరో తెలుస్తుంది. ధన్యవాదాలు. విక్రమ్ కతారే గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను రెండో ఫ్లూట్ ఆర్డర్ ఇచ్చినందుకు. ఇప్పుడు నేను తాన్పురం నేను చూపిస్తాను. ఇది ఇలా ఉందండి. తాన్పురాకు స్కేల్కు పక్కా ఉంది. మీరు చెక్ చేయండి మీ దగ్గర ట్యూనర్ తాన్పురాలో ఉంటే.
ఇదే ఉంది. లైక్ చేయండి, కామెంట్ చేయండి. దయచేసి తెలుగు వాళ్ళ మీ ఫ్లూట్ మేకర్ని Vennela Flutes encourage చేసి ఈ మన ఫ్లూట్స్ అందరికి వెళ్ళే విధంగా నాకు సహకరిస్తారని, నా వీడియోస్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కొత్త వాళ్ళకు నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ధన్యవాదాలు సార్, మరొకసారి విక్రమ్ సార్ ధన్యవాదాలు. ఇలాంటి ఫ్లూట్స్, మంచి ఫ్లూట్స్ మీకు కావాలా, కన్సర్ట్ హిందుస్థానీ అంటే కాల్ చేయండి. 7815812326 ఈ నెంబర్కి కాల్ చేసి మీరు ఆర్డర్స్ ఇచ్చుకోవచ్చు. మాది వాట్సాప్ టచ్ చేస్తేనే మాది rules and terms and regulations వస్తాయి. అవి మీరు చదువుకొని ఆర్డర్ ఇవ్వచ్చని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.